హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ I wish a very happy new year. యాక్చువల్గా ఈరోజు మార్నింగే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, అస్సలు కుదరలేదు. అండ్ పక్కన మొత్తం బాగా అంటే బాగా సౌండ్స్ వస్తున్నాయి. నేను మా ఊర్లో ఉన్నాను కదా, సో అందుకని అస్సలు కుదరలేదు. ఇప్పుడు పైనకి మా ఇంటి డాబా పైకి వచ్చి మరి వాయిస్ అయితే ఇస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకే కొంచెం లేట్ అయింది. అసలైతే ఇవ్వలేనేమో అనుకున్నాను, అరే ఫస్ట్లోనే ఇట్లా అయిపోయింది, అసలు ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తానా లేదా అని ఒక భయం ఉంది. ఇంకా ఏదోలా అలా చేద్దాంలే అని చెప్పేసి మొత్తానికైతే ఇంకా వీడియో పోస్ట్ చేయాలని డిసైడ్ అయ్యానండి. సో నేనైతే ముగ్గులు కనిపెడతాను, అందుకని ఈ మధ్య షార్ట్స్లో బాగా ముగ్గులు వస్తున్నాయి కదా షార్ట్ వీడియోస్లో, నేను కనిపెట్టి ముగ్గులు వేస్తాను అనమాట. ఎప్పుడు యాస్టీజ్ ఉన్నది ఉన్నట్టుగా నేను ఎక్కడ వెయ్యను, నాకు అది ఫస్ట్ నుంచి అది అలవాటు. మా ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిసారి నేనే వేసేదాన్ని. ఇంకా చెల్లెకి కుదరదు కదా అని చెప్పేసి ఇంకా నేనే ఎర్లీ మార్నింగ్ అంటే మరీ అంత కాదు, ఒక 5:30 6 ఆ టైంలో నేనే నిన్న ఏదైతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానో అదే అనమాట. ముగ్గు వేసిన తర్వాత కలర్స్ వేసిన తర్వాత భలే బాగుందన్నమాట ముగ్గు. మొత్తం మా వాడ మొత్తంలో నాదే హైలైట్ అయిందనమాట ముగ్గు. చూసారు కదా షార్ట్ వీడియోలో పెట్టాను. నిజంగా ముగ్గు నచ్చిందా మీకు? Wish you very happy new year అండి వన్స్ అగైన్. ఈ ఇయర్లో మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా వాళ్ళకు నెరవేరాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఏదైతే గవర్నమెంట్ జాబ్ మనం ఆశిస్తున్నామో అది 2024లో కానీ 2025లో ఎప్పుడైనా రానియండి, కానీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కోరికలన్నీ నెరవేరాలి. మన ఇంగ్లీష్ ఇయర్ అయినప్పటికీ కూడా సరే, మనకి జనవరి 1 అనేది ఇయర్లో ఫస్ట్ కదా, సో ఖచ్చితంగా మనం దీన్ని కూడా జరుపుకోవాల్సిందే. సో అంతేనండి. ఈ మధ్య మన వీడియోస్ అయితే చాలా తక్కువైపోతున్నాయి అండ్ వ్యూస్ కూడా తక్కువైపోతున్నాయి. కామెంట్స్ చేయట్లేరు ఎవరు రెగ్యులర్ సిస్టర్స్. మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ అందరూ నాకు ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి, సైలెంట్గా ఉండకండి, ఏదో బాధగా ఉందన్నమాట, ఏంటి ఏమవుతుంది నా ఛానల్ అని చెప్పేసి. సో చిన్న లైక్ అయినా చిన్న కమెంట్, ఒక చిన్న కామెంట్ కూడా మాకు చాలా బూస్టప్ని ఇస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, కామెంట్ చేయడం మర్చిపోద్దు.